హాయ్ అండి, welcome to our channel. ఈరోజు చనా వాటర్ రసం ఎలా తయారు చేయాలో చూద్దాం. ఈ రెసిపీ చాలా టేస్టీగా ఉంటుంది, అలాగే చాలా హెల్దీ అండి. ఈ రెసిపీకి కావాల్సిన పదార్థాలు ఏంటో, తయారు చేసే విధానం ఏంటో ఒకసారి చూసేద్దాం. కావాల్సిన పదార్థాలు: ఒక కప్పు చనా వాటర్, పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండు, ఒక టమాటా చిన్న ముక్కలుగా కట్ చేసినవి, ఒక ఉల్లిపాయ చిన్న ముక్కలుగా కట్ చేసినవి, మూడు పచ్చిమిరపకాయలు, రుచికి సరిపడా ఉప్పు, పావు టీ స్పూన్ పసుపు, ఒక స్పూన్ కారం, బెల్లం కొద్దిగా, అల్లం చిన్న ముక్క, వెల్లుల్లి ఆరు రెబ్బలు, రెండు రెమ్మల కరివేపాకు, కొత్తిమీర కొద్దిగా, ఇంగువ కొద్దిగా, ఒక స్పూన్ ఆవాలు, ఒక స్పూన్ జీలకర్ర, రెండు రెమ్మల కరివేపాకు, ఎండుమిర్చి రెండు, ఒక స్పూన్ ధనియాలు, ఒక స్పూన్ మెంతులు, ఆయిల్ నాలుగు టేబుల్ స్పూన్లు. ముందుగా చనా వాటర్ని ఒక బౌల్లో వేసుకోండి. ఇప్పుడు అందులోనే చింతపండు నానబెట్టి పిండిన వాటర్ వేసుకోండి. ఇప్పుడు అందులో చిన్నగా కట్ చేసుకున్న టమాటాలు, చిన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ, పచ్చిమిరపకాయలు, కరివేపాకు, కొత్తిమీర, రుచికి సరిపడా ఉప్పు, పసుపు, కారం, అలాగే మనకి రసం ఎంత కన్సిస్టెన్సీ కావాలో అంత వాటర్ వేసుకోండి. ఇప్పుడు దీన్ని స్టవ్ మీద పెట్టి బాగా మరగనివ్వాలండి. బాగా మరుగుతున్నప్పుడు కచ్చాపచ్చాగా దంచిన అల్లం వెల్లుల్లి బెల్లం వేసుకొని ఇంకో టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ బాగా మరగనివ్వండి. చాలామంది శనగల వాటర్ని పడేస్తాం కదండి, అలా పడేయకుండా అలా ఉడకబెట్టిన వాటర్ని ఇలా రసం చేసుకుంటే చాలా హెల్తీగా ఉంటుంది. రసం బాగా మరిగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేయండి. ఇప్పుడు ఒక ప్యాన్ పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆవాలు, జీలకర్ర, ధనియాలు, మెంతులు, ఎండుమిర్చి, అలాగే కరివేపాకు వేసుకొని ఫ్రై చేసుకోండి. పోపు ఫ్రై అయిన తర్వాత కొద్దిగా ఇంగువ కూడా వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని ఫ్రై చేసుకోండి. ఇప్పుడు ఈ పోపు మొత్తాన్ని ముందుగా మరిగించుకున్న రసంలో వేసుకొని ఒకసారి కలుపుకొని ఒక సర్వింగ్ బౌల్లో తీసుకొని సర్వ్ చేసుకుంటే ఎంతో హెల్తీ అండ్ టేస్టీగా ఉండే చనా వాటర్ రసం రెడీ అయిపోతుందండి. ఈ రెసిపీ చాలా కొత్తగా ఉండుంటుంది. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే ట్రై చేసి ఎలా ఉందో కమెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి.
వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, కమెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.